పాల్ పాల్.
ఏయ్, నా పేరు గోపాల్, పైకి వెళ్ళి రావా పో.
నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా? పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు. నీ మొహానికి డైలాగ్ ఒకటి.
ఏంటి సిమ్రా పాట ఆపేశా?
ఆహా.
పాడు. నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ, ఓ గండు చీమ. ఏంటిది సిమ్రాన్ అదృశ్యమైపోయి షకీలా కనపడుతుంది? ఆహా, షకీలా అయినా పర్వాలేదు. షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ఓ, మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా? వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలియదు, ఆడాళ్ళ గురించి అసలే తెలియదు. <laughs> వాడొక పిచ్చవదవా, బట్టతలా వాడును. రా షకీలా రా, నీ బిగి కౌగిల్లో నన్ను బంధించి చంపేశాయి.
చంపుతారా?
ఒక్క ముద్దు పెట్టు, నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు.
నేను ఎడతారా నీకు ముద్దు?
అయ్యయ్యో, షకీలా నేను లోయలో పడిపోయాం, కాపాడండి కాపాడండి.
ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా? ఏంట్రా నాది బట్టతల, నాకు లేడీస్ కి బీటు కొట్టడం తెలీదా? ఏయ్, నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా. ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడాయి డిక్కడాయి నా చుట్టూ తిరగాల్సిందేరా. ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ పట్రా. ఏంట్రా చూపు, చెత్త ఫేసు నువ్వును. మా అన్న నిన్ను కంట కంటే ఏ గాడిదనో కన్నట్టయితే బరువులు మోసుకొని బతికేది.
మా నాన్న తర్వాత వాళ్ళ నాన్నకన్నా గాడిదో నువ్వే.
ఏంట్రా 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 బాగుతున్నావు?
వద్దు వద్దు వద్దు, అబ్బో తెస్తాను.
ఏంటి టీ పట్రా. ఎలా ఏదో కౌంటర్లు ఇస్తున్నాడు, కౌంటర్లు నాకు నరికి పోగులు పెడతా.
ఇంటి నెంబర్ ఎంత?
నంబర్ 10. ఇదే వాడి ఇల్లు.
వీడెవడు?
బహుశా ఆడి బాబాయ్ అయి ఉంటాడు. ఏమండే ఏమండే, కృష్ణమూర్తి ఉన్నాడా?
లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది, వాడే కృష్ణమూర్తి. వెళ్ళు.
రారా. చూసావరా, వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడిని ఒకటి అంతేగాని లేచేయట్లేదు.
నువ్వు బాగు, నేను లేపుతాగా. ఏ కీము,
ఆగు, వీడిని ఇక్కడ లేపామనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు. అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు. వీడిని బయటికి తీసుకెళ్దాం పద.
Tea ready. ఈ మనిషి మంచంతో సహా ఎక్కడ మాయమయ్యాడు? బాబాయ్, బాబాయ్, గోపాల్, గోపాల్, బాబాయ్ ఎక్కడ్రా కనిపించడం లేదు.
తీసుకెళ్ళింది ఆయన. నేను నిన్న అనుకున్నానే, అయినా ఒంట్లో బాలేదా ఏంటి మంచంతో మోసుకెళ్లారు?
మంచంతో మోసుకెళ్లారా? ఎవర్రా పట్టుకో ఇవి.
నాకేం తెలుసు, నీకోసం లోపలికి వచ్చారు.
ఓహో, అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు. నన్ను అనుకుని మోసుకెళ్ళిపోయి ఉంటారు. ఒరేయ్, నేను ముందెళ్తాను, నువ్వు వెనకొచ్చాయి, మనుషులు తీసుకొచ్చాయి.
ఓకే, అలాగే.
చందు, నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతూ ఉండు, నేను వీడి క్లాస్ పీకి వస్తాను.
క్లాసా?
వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్లోకి రాడు. నువ్వు వెళ్ళు.
అయితే అతనెవరు?
రే చంద్రు, నువ్వేంట్రా ఇక్కడ?
అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కాదా?
బాబాయ్ని మోసుకొచ్చింది మీరా? ఎక్కడ్రా?
ఏ చందు, నన్ను వదలరా, ఆగు.
నా మాట విను.
రే, వీడు కృష్ణమూర్తితో వాడేవాడరా?
వాడి బాబాయ్.
పిచ్చి కొట్టుడు కొట్టానే, వెళ్ళి సారీ చెప్పొస్తా.
డాబా హోటల్లో చపాతీ పిండిని బాదినట్టు బాది సారీ చెప్తారా? సారీ పోరా పో. పోయింది.
అమ్మో, చావరా చావు, చంపుతా నిన్ను, దొరుకుతా, దొరికింది చెప్పు. వదలండి, ఆపండి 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 రా, ఆపండి రా, ఆపండి ఆపండి.
ఇదేంటి మన కొట్టిన కొట్టుకి హెడ్ రెండు హెడ్లు అయిపోయినాయి.
హెడ్ కాదురా ఇది, బెడ్. రే, నన్ను చంపాలనుకుంది నువ్వురా?
నేనా? ఎవరో ఇద్దరు ఆగంతకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు?
ఎస్ బాస్, వాళ్ళు ఇద్దరున్నారు.
ఇద్దరా? అర్థమైంది.
ఎందుకురా తన్నావు?
రేయ్, నిన్ను క్లోజ్ చేయడానికే హైదరాబాద్ వచ్చాను. మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు.
అంత తప్పు నేనేం చేశాను?
ఏం చేసావా? మన చంద్రుకి ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు?
<laughs> అది నువ్వు నమ్మావా? ఏదో వేళాకోళంగా రీల్ చుట్టానంతే.
రీల్ చుట్టావా? నిన్ను చంపేస్తారా రేయ్.
నేను చెప్పేది వినరా అరవింద్, నేను చెప్పేది బాగా విను.
ఏంట్రా చెప్పేది నువ్వు? ఏంటి నువ్వు చెప్పేది? చేసిన పని చాలక నిన్ను
అరవింద్ ఆగు, అరవింద్, అరవింద్ ఆగు, వదులాడిని.
చంపేస్తారా రేయ్.
ఎందుకు కొడుతున్నావు? ఏం తప్పు చేశాడని?
అన్నిటికీ ఆ వెధవే కారణంరా. నీకు ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేనిపోని అని చెప్పాడు. అది నమ్మి పులిరాజుకు అమృత లెటర్ రాసింది. అడిగితే వేళ కొడవా? నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేయాలి.
రే చంపరా, చంపు. ఒరే నువ్వు చెప్పబట్టే కదరా ఇదంతా చేశాను. చంపమని చెప్పరా, నోరు విప్పి మాట్లాడవే. నీ ముద్దుల చెల్లెలు ఆకాశరామణ ఉత్తరం గురించే చెప్పిందా? వేరే ఏమీ చెప్పలేదా? వీడు ఆ పులిరాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి, ప్రేమిస్తే తనకెట్టి. దాని గురించి నువ్వు అడగవా? నన్ను అడగరా, నేను చెప్తాను. నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా, ప్రేమించింది. కానీ వీడు అలా అనుకోలేదు. తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు. అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు. అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా. ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలని వీడు నాతో అన్నాడు. నాకు న్యాయం అనిపించింది. అనిపించడమే కాదు, అదే న్యాయం. ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు.
నిజమేమిటో తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను రా. I'm sorry రా.
రే కొట్టింది నువ్వేగా, పర్లేదురా, అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా. నాకు సంతోషమే, సంతోషమేరా.
చంద్రు, అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నా. రే, నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడుగా రావటం ఒక అమృతకే కాదురా, మా అందరి అదృష్టం. రేయ్, ఆ దేవుడు మనల్ని పుట్టించింది ఫ్రెండ్స్గా ఉండడానికేరా. ఇక మీదట ఆ దేవుడు వచ్చి మనల్ని విడదీయాలనుకున్నా విడదీయలేడు.